కీసర మండలంలోని జిన్నారం కాలనీలో సేవా స్ఫూర్తిని ప్రతిబింబించే ఒక అద్భుత కార్యక్రమం ఉచిత వైద్య శిబిరం. ప్రజలకు ఆరోగ్య సేవలను అందించేందుకు ECIL people's welfare trust, Kushaiguda Navodaya సంక్షేమ వేదిక సంయుక్తంగా సిఐటియు కీసర మండల కమిటీ సహకారంతో ఈ శిబిరం నిర్వహించబడింది. ఈ సేవా శిబిరాన్ని శ్రీదేవి ప్రారంభించి మాట్లాడుతూ, ఇలాంటి వైద్య శిబిరాలు పేద ప్రజలకు ఎంతో మేలు చేస్తాయి, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ట్రస్ట్ చైర్మన్ చనమోలు వరప్రసాద్ మాట్లాడుతూ, పేదలకు ఉచిత కంటి ఆపరేషన్లు రెగ్యులర్గా నిర్వహిస్తూ స్పెట్స్ కూడా అందచేస్తున్నామన్నారు. సిఐటియు కార్యదర్శి నరసింహారావు తర్వాత దశలో కార్మికుల కాలనీలో క్యాన్సర్ స్కానింగ్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు. క్యాంపులో కమలానగర్ ప్లానెట్ ఆప్టికల్స్ డాక్టర్లు కళ్ళ పరీక్షలు, దమ్మాయిగూడ పద్మసాయి డెంటల్ క్లినిక్ డాక్టర్ దినేష్ బృందం దంత పరీక్షలు, పీడబ్ల్యూటీ తరపున డాక్టర్ దేవిక జనరల్ చెకప్ నిర్వహించారు. మొత్తం 227 మంది ప్రజలు పాల్గొని ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు. వారిలో 17 మందికి కాటరాక్ట్ ఆపరేషన్లు నిర్వహిస్తున్నారు. అందరికీ ఉచిత మందులు పంపిణీ చేయబడాయి. ఈ కార్యక్రమంలో camp convener Sunil Kumar, trust నాయకులు జీవీరావు, కాలనీ వెల్ఫేర్ నాయకులు సుదర్శన్, మంగ్లనాయక్, బానోత్ లక్ష్మణ్, పద్మయ్య, చంద్రయ్య, చారి, సరోజ, ముత్యాల, చంద్రకళ, పల్లవి, సుల్తానా, కళ తదితరులు పాల్గొన్నారు.
ఖరీదైనటువంటి వైద్యం. ఆ విలువైన టైం వచ్చి తన దగ్గర ఉన్నటువంటి డాక్టర్స్ ఇక్కడికి తీసుకురావటం, అలాగే ఐ సంబంధించినటువంటి వారు కూడా వచ్చి ఉన్నారు. ఇప్పుడు మీ కళ్ళ పరీక్షలు చేస్తున్నారు. అలాగే జనరల్ డాక్టరు, ఆ అమ్మాయి పేరు దేవిక, కమలానగర్లో ఉన్న పీపుల్స్ వెల్ఫేర్ ట్రస్ట్లో రోజు సాయంత్రం పూట ఆ అమ్మాయి చూస్తారు. పగలపూట మన అపోలోలో పనిచేస్తారు ఆ అమ్మాయి. సో ఆ రకంగా మంచి వైద్యులతోటి మీకున్నటువంటి సమస్యలు తెలుసుకొని మందుల రూపంలో కూడా అవసరానికి టెంపరీగా కొంతమంది అడగొచ్చు, బీపీకి షుగర్కి ఇస్తారా అని. బీపీకి షుగర్కి ఎవరిచ్చినా మీరు తీసుకోకూడదు. ఎందుకని బీపీ శాశ్వతంగా ఉండేటువంటిది, అలాగే షుగర్ జబ్బు కూడా శాశ్వతంగా ఉండేది. దానికి డాక్టర్స్ దగ్గర తీసుకొని ప్రత్యేకమైన మందులు వాడాలి తప్ప ఇక్కడ పైనుంచి కింది వరకు తలనొప్పి, కళ్ళు నొప్పి, ఒళ్ళు నొప్పి, ఈ ముక్కు, కడుపు, చెస్ట్, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులకు మాత్రమే ఇక్కడ టాబ్లెట్స్ ఇస్తారు తప్ప పర్మనెంట్ దానికి సంబంధించి ఇక్కడ ఇవ్వరు. అందుకని ఆ మందులు కూడా తీసుకోండి. అందరూ అన్ని పరీక్షలు చేయించుకోండి. కళ్ళ పరీక్షలు చేయించుకోండి, అక్కడ ఒళ్ళు పరీక్షలు చేయించుకోండి, ఇక్కడ పళ్ళ పరీక్షలు చేయించుకోండి. మందులు అని అంటే ప్రత్యేకంగా ఇక్కడ మందులు ఏమీ అన్నిటికీ ఇవ్వరు. పళ్ళకు సంబంధించినటువంటి సమస్య ఉందంటే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు మనకి బయట 1,00,000 రూపాయలు అవుతాయి అంటే 50,000 చేస్తారు, బయట 5,000 అవుద్దంటే ఇక్కడ 2,500కే చేస్తారు. ఎందుకని అంత పెద్ద చదువులు చదివిన డాక్టర్ గారు కూడా ఇలాంటి ఇళ్లలో నివసించే పేదవాళ్ల కోసం ఇలా వైద్య శిబిరంలో వచ్చి పాల్గొనడం ద్వారా మీకు సర్వీస్ ఇవ్వటం కోసం మీకు వచ్చే సమస్యల్ని మీరు బయట ఎంత ఖరీదు చెప్తారో దానికంటే తక్కువగా సగం వరకే పెట్టి ఆ సమస్యకి పరిష్కారం చేసి చూపిస్తారు. అందుకని వీటిని చక్కగా ఉపయోగించుకోండి. మీరు ఎక్కువ మంది దీనిలో ఇవాళ చూయించుకున్నట్లయితే మీ పక్క కాలనీలో కూడా రాబోయే కాలంలో మరింత పెడతాం. ఇప్పుడే శ్రీదేవి మేడం చెప్పినట్టు ప్రత్యేకంగా ఇక్కడ చాలా మంది లేడీస్ వచ్చారు. ఇవాళ రేపు లేడీస్కి క్యాన్సర్ అనేది వినడానికి వచ్చి భయంకరంగానే ఉంది, కానీ అది బయటపడే టైం వచ్చేసరికి ముదిరిన తర్వాత మూడో స్టేజ్ నాలుగో స్టేజ్లోనే వస్తుంది. అందుకని అవి ముందుగానే గ్రహించేటట్టు మీకు తెలియజేసేటట్టు క్యాన్సర్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాము. అది బయట ఒక టెస్ట్ చేయించుకోవాలి ఒక మనిషికి 10 నుంచి 15 వేల రూపాయలు అవుద్ది, కానీ మన దగ్గర ఫ్రీగానే పెడతాము. అది ఎప్పుడు ఉంటుంది? ఆదివారం ఉండదు, వర్కింగ్ డేనే ఉంటుంది అది. సో అది మీకు కుదిరిన రోజు ఓన్లీ లేడీస్కి ఆ రకంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ కూడా మన నరసింహరావు గారు ఇక్కడ పెట్టిస్తారు. వాటిని కూడా వాడుకోవాలి. ఆ రకంగా పళ్ళ డాక్టర్కి ఇచ్చే 500, జనరల్ డాక్టర్కి ఇచ్చే 500 రూపాయలు, కళ్ళ డాక్టర్కి ఇచ్చే 500 రూపాయలు, ఈ మూడు కూడా ఇవాళ మీకు కలిసి వచ్చాయి. అంటే 1500 రూపాయల టెస్టులు ఇక్కడ మీ అందరికీ ఫ్రీగా చేయటం అనేది జరుగుతూ ఉంది. మీరు ఇక్కడ చూయించుకున్న వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళని, మీ ఇళ్లలో ఉన్న వాళ్ళని, చిన్న పెద్ద పిల్ల పెద్ద అందరూ కూడా వచ్చి ఈ పరీక్షలు చేయించుకోమని చూడండి. కానీ ఈ డాక్టర్లకి మీరు ఫుడ్ పెట్టాల్సిన బాధ్యత ఉండదు కాబట్టి మధ్యాహ్నం ఇప్పుడు 11 బాగుంది, 2 గంటల వరకే ఉంటుంది. ఈ 2 గంటల లోపల మీరు అన్నీ కూడా చూయించుకునేటువంటి అవకాశం ఇచ్చాము, చూయించుకోండి. ఇప్పుడు నరసింహరావు గారు.
ఓకే, చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు మనది CITU centre of Indian trade union ఆధ్వర్యంలో ఎక్కడైతే పేదల నివాసం ఉంటా ఉన్నారో, ఎక్కడైతే కార్మికులు నివాసం ఉంటున్నారో ఆ ప్రాంతంలో వాళ్ళకు కొంత సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో CITU యూనియన్గా మేము ఇక్కడ కీసర మండలంలో కొన్ని క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మా జిన్నారం కాలనీ JNNURM Bogaram దారిలో నిర్వహిస్తూ ఉన్నాం. దీని ప్రత్యేకత ఏంటంటే కార్మికులకు సంబంధించింది చాలా అనారోగ్యంతో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ ఆరోగ్యాలు చెడిపోయినటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని చూపించుకునే పరిస్థితులు కూడా లేరు. అంటే వైద్యో నారాయణ హరి అన్నట్టు, అంటే వైద్యం ఖరీదైపోయింది. అంటే ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోయినా చేయబట్టుకునే 50 రూపాయలు, మనుషులు మందులు రాస్తే దానికి 200 రూపాయలు, అవసరం ఉన్నా లేకపోయినా ఒక టెస్టుల పేరు మీద 1000, 2000, 3000 రూపాయలు వసూలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి చాలీ చాలని జీతాలతో బతుకున్న పేదలు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో CITU ఈ కార్యక్రమం తీసుకుంటుంది. ఇది ప్రారంభం మాత్రమే, ఇది కొనసాగిస్తాం. మీరు అవకాశం ఉంటే నెలకు ఒక రోజు క్యాంప్ పెడతాం, లేదంటే వర్కింగ్ డేస్లో కూడా క్యాంప్ పెడతాం. ఈ CITU సంబంధించి నిర్వహించే సేవా కార్యక్రమంలో మీరందరూ భాగస్వామి కావాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అంటే CITU అనేది సేవా కార్యక్రమమే పరిమితమైంది కాదు. అంటే మన కుటుంబానికి ఉపాధి కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, కనీస వేతనం ఇవ్వాలి. ఒక కంపెనీలో పనిచేసే వారికి కనీసం 16,600 రూపాయలు ఇవ్వాలని చెప్పి మనం చెప్తా ఉన్నాం. పని కల్పించాలని చెప్తా ఉన్నాం. పనికాడైన ప్రమాదం జరిగితే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నాం. అలాంటి కార్మికులకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో CITU ఇక్కడ వచ్చింది. అంటే ప్రతి ఇంట్లో ఏదో రకంగా ఏదో శ్రమ చేసుకునే, కూలి చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి.